ప్రాణపతి హరిశ్చంద్ర చక్రవర్తి, మీ దృష్టి నుండి సహితము తొలగింపబడి పరాధీనులైపోవుచున్నాను. కదలవేయని కదలవేయని ఎప్పుడనలే చుటకు మోనే కనులారమే మోము కాననేడు. పదవేమి ఒకలాగా వచ్చుటకు మోనే మీ నాటిరుడు చేనలానలేడు. సాగవే ఒకలాగా వచ్చుటకు మోనే పడబడే కన్నీరు తుడవలేడు. నడువవే నడువవే ఒకలాగా వచ్చుటకు మోనే ఇరుపుగా మిముకవు గిలింపను. పరమ కరుణాసనాథ మత్ప్రాణనాథ, పరమ కరుణాసనాథ మత్ప్రాణనాథ, కాలగతి మీకు దూరస్తురాలనగుచు వెడలు కన్నీటి పాదములు కడిగి స్వామి నీకు పిడతలుడుచున్నాను, పిడతలుడుచున్నాను.
కఠినాత్మ హరిశ్చంద్రాడవు నిత్యముగా కిరాతనుకు జన్మించవలసిన వాడవి. జనమునందవలసిన అలరుదోడ పాదమర్దన జప్పించు అఖిల సామ్రాజ్య భోగంబులందగిన అఖిల సామ్రాజ్య భోగంబులందగిన పట్టభోగాలు నమ్మితే బానిసగను. ఆ
నా కొరకే మీరింతగా దుఃఖింపవలదు స్వామి, నా కొరకే మీరింతగా దుఃఖింపవలదు నాథ. విధి విధానమో ఎవ్వరు తప్పింతురు. దుఃఖమడచుకొని నన్ను కాలకౌశికుని శాపవృత్తికై సమ్మతించి పంపివేయుడు స్వామి.
ఏమిటి దేవి, ఇప్పుడు అనుమతించుట ఏమి దేవి? ఆ గర్భ శ్రీమంతురాలవైన నిన్ను పరులకెప్పుడు విక్రయించితినో నాటి నుండి నా అనుమతులన్నీ తీరిపోయినవి దేవి. మానవతి, ఏమందు కన్ను సన్నన్ పని కత్తెనెల్లా, కన్ను సన్నన్ పని కత్తెనెల్ల యురువన్ కన్గొల్వ రాణించో జీవనమే కాని ఎరుంగమెప్పుడు ఎరుంగమెప్పుడు పరసేవా కృత్యమా జన్మమున్నా వనితా నేటికి నీకు నా వలన ప్రాప్తం. ఘన దుర్దంత దురంత దుస్సహ మహోగ్ర దాస్యంబునా ఆ దేవి, కడకు కొన్ని నీతి వాక్యములు చెప్పుచున్నాడను దేవి, సావధానముగా ఆకర్ణింపు నా వాక్యములు. తల్లిదండ్రులు మరి వేరే లేరిక సతీ, తల్లిదండ్రులు మరి వేరే లేరిక సతీ, పెద్దంపదం కాక నీకిలా ఈవే మరుపాటు చెందకు సుమే. చిత్తము నిలుపక చిత్తము నిలుపక కలలో నాలుక నెలంతా పిల్లలు పెద్దలలో కలలో నాలుక వెలంగుము. అయ్యా,
ఏమిటయ్యా అది? నేనే అనుకో, చిన్న మనవి కాదు పెద్ద మనవే చెప్పు.
నేను చెప్పినది నా మనం ఒకసారి ఆలకించు. మీరు.